వెల్కమ్ టు పల్నాడు జిల్లా వినుకొండ రైతుల ఆవేదన వీనికొండ మండల నడిగడ్డ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని నెపంతో కక్ష పెట్టుకుని లెక్కల వెంకటేశ్వర్లకు సంబంధించి ఎకరం మిర్చి పంటను నాశనం చేసి వైఎస్ఆర్ జెండాలు పాతిన గుర్తు తెలియని నాయకులు సంవత్సరం టార్గెట్ చేశారు సంవత్సరం కింద కేసు పెట్టారు బొల్ల బ్రహ్మ అనుదండాలతోటి పార్టీలో మేము ఈ మధ్య కాలంలో నాకు తెలుగుదేశం పదవి ఇచ్చారు అడిగడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుగా అంటే మాకు తెలియలేదు అంత ముందు ఎప్పుడు అడిగిట పుట్టిన తర్వాత ఇది లేదండి పార్టీలో చూడన్న ఆంజయన గారికి అండదండలు కడుతున్నారు ఇది బ్రహ్మనాయుడు అన్నదండలతో ఇది బ్రహ్మనాయుడు మధ్యలే బ్రహ్మనాయుడు అన్నదండలతో బ్రహ్మనాయుడి తెలియకుండా జరగలేదు అంత బలమైన మా నాన్న పసుపు గొంగు కింద ఇచ్చిండు ఇది పట్టా భూమి మాకు ఇది ఎవరిది కాదు మరి మాకు ఎందుకు చేసినారు రిటర్న్ నేను పొద్దుగుకులు నాలుగింటి దానిసేయాలోనే ఉండారు ఇల్లు మగోళ్ళు ఈ రకంగా చేసిన నైట్ మాకు ఎవరో రా వచ్చి చెప్పిండు మీ సేనిట చేసిన రమ్మని మరి ఊర్లో కొడుకులే చేసి ఉంటారు మాకు మా మీద ఖర్చు కట్టి మన్న కూడా కేసు అప్పుడు మొత్తాన్ని మాకు మమ్మల్ని పెట్టారు జెండాలు కూడా పెట్టినారండి మరి ఎందుకు చేసిన వైసీపీ జెండాలు మమ్మల్ని కావాలనే చేసినా కొడుకు ఏమో శవరి మన పోయి ఏదైనా పోయిండు మమ్మల్ని ఈ రకంగా చేసినారు దేవుడితో దాన్ని కాదు మా సొంత బిమ్మ నాని కా నా కట్నం కింద ఇచ్చిండీ పసుపు కింద పెట్టిండు రెండరా అమ్మా నా పిల్లడు రేపు ఒకడైనా ఉంటే ఇదే చేస్తారు కదా సవి మొత్తా పని కొడుకుని మొత్తాన్ని పెట్టినారు